జలవనరులు అన్నీ కలిస్తేనే ఈ యొక్క సమతుల్యం ఉంటుంది గాలి లేకపోతే మానవ మనుగడే లేదు చెట్టు లేకపోతే జీవరాశుల చరిత్రే ఉండదు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ రెండు కాపాడుకోకపోతే మన మనుషులమే కాదు మన భవిష్యత్తు కోసం మనం ఆలోచించాల్సింది పర్యావరణ సమతుల్యం కోసం పోటుబడాలి అప్పుడే భవిష్యత్తు ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు జీవ వై వైవిధ్యానికి మన రాష్ట్రం ఒక చిరునామాగా తయారు కావాలి పదమూడు వన్యప్రాణ సంరక్షణ కేంద్రాలు మూడు నేషనల్ పార్కులు రెండు జూలాజికల్ పార్కులు ఒక టైగర్ పార్కు ఇంక సాంక్చురీ ఇంకొక పక్క ఒక ఎలిఫెంట్ శాంక్చురీ ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇంకొక పక్క మీరు నాగార్జునసాగర్ శ్రీశైలం దగ్గర ఐదు వేల మూడు వందల ఎకరాల్లో దేశంలోనే అతిపెద్ద టైగర్ శాంక్చురీ వస్తుంది ఎనభై పులులు ఉన్నాయి కాబట్టి మీరు ఎప్పుడన్నా పులులు చూడాలంటే నేరుగా నాగార్ సాగర్ పోతే పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి తలుచుకుంటే పులులు దర్శనం చేసుకొని మీరు రావచ్చు అలాంటి సఫారీ తయారు చేస్తున్నాం ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే ఎవరైనా సరే ఈ యొక్క అడవులను కానీ విధ్వంసం చేస్తే వదిలిపెట్టాం ఎవరైతే రెడ్ శాండిల్ స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళని హెచ్చరిస్తున్నా ఇన్ని రోజులు మీరు ఆట ఆడారు భవిష్యత్తులో మీ ఆటల సాగనీయం అవసరమైతే డ్రోన్స్ పర్యవేక్షణ పెడతాం నీకంటే ముందు డ్రోన్ మీ అడవుల్లో ఉంటుంది ఎవడైనా అడవిలో అడుగు పెడితే అదే చివరి రోజు చేసే బాయిత మాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా వాళ్ళని హెచ్చరిస్తున్నా పర్యావరణాన్ని కాపాడడానికి ఆధునీకరణ తోడు చేస్తాం డ్రోన్స్ను ఉపయోగిస్తాం ఎవరైనా సరే తప్పు చేస్తే వాళ్ళని కంట్రోల్ చేసి ముందుకు పోతాం నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా స్వచ్ఛమైన గాలి కావాలన్నా లేదా అని అడుగుతున్నా స్వచ్ఛమైన గాలి కావాలన్నా లేదా అదే మరి పరిశుభ్రమైన నీరు కావాలన్నా లేదా ఇది మన ఆస్తి ఇది ప్రజల ఆస్తి ఆ ప్రజల ఆస్తిని కాపాడుకునే బాధ్యత మనందరి పైన ఉందవు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అదే మరిగా మీరు దీన్ని కాపాడి మీరు అనుభవించి మీ తర్వాత తరాలకు గుడివ్వాలి మేము మీ తరాలకు ఇవ్వాలి మీరు భావితరాలకు ఇవ్వాలి ఇస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి అది జరగాల్సిన అవసరం ఉంది అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ముప్పై రెండు కమ్యూనిటీ ఆధారిత ఎకో టూరిజం కేంద్రాలు తయారు చేస్తున్నాం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నగర వనాలు పెంచుతాం అక్కడే ఇప్పుడు జపనీస్ టెక్నాలజీ అది కూడా ఉపయోగించి నరేగా డబ్ డబ్బులు ఉపయోగించి ఆదర్శంగా చేయబోతున్నాం ఇంకొక పక్క మా ఆలోచన ఒకటి రెండు వేల నలభై ఏడుకి ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్టేట్గా ఉండాలి మీరందరూ పిల్లలు మీరందరూ గుర్తుపెట్టుకోవాలి మీ భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తుగా ఉంటుంది మీరు అమెరికాకు పోవాల్సిన పనుల మంగళగిరిలో కూర్చొని ఒక కంపెనీ ప్రారంభించి ప్రపంచంలో ఉండే అన్ని దేశాలకు దేశాలకు సేవలు అందించే అవకాశం మీకుంది ఆ మేధో శక్తి మీకుంది ఇప్పుడు మీ ఎంపీ ఇప్పుడు మీ ఎంపీ ఉన్నాడు చంద్రశేఖర్ గారు ఆయన కూడా ఇక్కడనే గుంటూరులో పుట్టాడు అమెరికాకి వెళ్ళాడు డాక్టర్గా అక్కడ ఒక కంపెనీ పెట్టాడు డబ్బులు సంపాదించాడు మళ్ళా ఇక్కడికి వచ్చి ఎంపీ అయ్యాడు ఇప్పుడు కేంద్ర మంత్రి అయ్యాడు లాటరీ వచ్చింది ఆయనకు మీకు కూడా ఇలాంటివన్నీ కూడా ఒక స్టెప్ ముందు మీరు వేయగలిగితే ఒక స్టెప్ మీరు వేయగలిగితే నాలుగు అడుగులు కలిసి వస్తుంది పెంబసాని చంద్రశేఖర్ ఒక మామూలు కుటుంబంలో పుట్టి పావన్ కళ్యాణ్ గారు ఒక మామూలు కుటుంబంలో పుట్టి నేను ఒక మామూలు కుటుంబంలో పుట్టి మేము ఒక ముఖ్యమంత్రిగా ఒక ముఖ్యమంత్రిగా కేంద్ర మంత్రిగా అయ్యారంటే మీరు కాలేరా ఏం పిల్లలు కాలేరా మీరు దానికి ఏం కావాలి సంకల్పం కావాలి అవునా కాదా సంకల్పం చేయండి మీరు అనుకున్న లక్ష్యం కోసం పనిచేయండి ఇది సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ మౌలిక వసతులతో పల్లెల్లో వెలుగులు నింపుతాం పథకాలతో జీవన ప్రమాణాలు పెంచుతాం పిల్లలకందరికీ యువతకు ఒకటి ఆమె ఇస్తున్న పెట్టుబడులు తెస్తాం యువత భవిష్యత్తుకు భరోసా ఇస్తాం మీరు పెద్దయ్యే లోపల మీరు ఎత్తుక్కునే పని లేకుండా ఉద్యోగం వెతుక్కుంటూ మీ దగ్గరకు వచ్చే విధంగా చేసే బాధ్యత మాదని మీ అందరికా మీ ఇస్తున్నా అయితే దానికి అనుకూలంగా మీరు చదువుకోవాల్సిన అవసరం ఉంది ఇదే కాకుండా నా మా ఆలోచన ఒకటి జీరో పావర్టీ సంపద చాలా అవసరం సంపద కొంతమంది వ్యక్తులకే ఉండడం కాదు అందరికీ రావాలి మొట్టమొదటి స్టెప్ కింద పేదరికం లేని సమాజం జీరో పవర్టీ అక్కడి నుంచి ఆర్థిక అసమానతలు తగ్గించే వ్యవస్థకు శ్రీకారం చుడుతాం ఆర్థిక అసమానతలు తగ్గాలంటే ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ రావాల్సిన అవసరం ఉంది ఇది నాలెడ్జ్ ఎకానమీతోనే సాధ్యం దీంతో ముందుకు పోతాం దీనికి కావాల్సిన సుపరిపాలన ఆ సుపరిపాలన ఇవ్వడానికి అన్ని విధాలా పనిచేస్తా చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా మా ఆలోచన హరిత ఆంధ్రప్రదేశ్ మా ఆశయం స్వర్ణ ఆంధ్రప్రదేశ్ దీనికి మీరందరూ కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ చెట్లు పెట్టాలి పెడతారా మీ వల్ల రాష్ట్రంలో ఉండే పడాలి గట్టిగా చెప్పండి చెట్లు పెడతారా లేదా పెట్టిన చెట్టుకు నీరు పోస్తారా లేదా మొట్టమొదటి చెట్టు ఒకటి పెట్టండి ఆ చెట్టుకు మీ తల్లి పేరు చెప్పి అమ్మ పేరు పెట్టండి అమ్మ పేరు ఎందుకంటే కన్న తల్లి మనకు జన్మనిచ్చింది ఆ తల్లి రుణం తీర్చుకోవడానికి ఒక చెట్టు పెడతామని గట్టిగా మీరు అందరూ చెప్పాలి పెడతారా మళ్ళీ నేను వచ్చి చూడొచ్చునా నేను పవన్ కళ్యాణ్ గారు ఎక్కడొచ్చిన అడుగుతాం ఎక్కడ చెట్టు పెట్టారో చూపించమని ఆ చెట్టు పేరు ఏంటని అడుగుతాం